లక్కీ నెంబర్ ఆయనకు ఎంతో కలిసి వచ్చిందో అదే నెంబర్ గల తేదీ నాడు ఆయన తుది శ్వాస వదిలారు. ఆయన ఎవరో కాదు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి vijay rupani. గుజరాత్లోని ahmedabadలో విమాన ప్రమాదంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి vijay rupani మరణించారు. లండన్లో ఉన్న తన కుమార్తెను చూసేందుకు వెళ్లిన ఆయన అనుకోని ప్రమాదంలో చనిపోయారు. ప్రమాదం జరిగిన ఆయన టికెట్ ఫోటో వైరల్గా మారగా ఆ తర్వాత బీజేపీ మరణించినట్లు ధృవీకరించింది. అయితే ఇప్పుడు మరో విషయం వెలుగులోకి వచ్చింది. vijay rupani పన్నెండు సున్నా ఆరు సంఖ్యను తన లక్కీ నెంబర్గా భావిస్తున్నారు. ఆయన వాహనాల నెంబర్ ప్లేట్లలో ఆ నెంబర్ ఎల్లప్పుడూ కనిపిస్తుంది. బైక్ నుంచి కారు వరకు వాహనాలన్నింటి నెంబర్ ప్లేట్లో పన్నెండు సున్నా ఆరు ఉంటుంది. ఇప్పుడు ఆయన ఉన్న విమానం ప్రమాదానికి గురైన తేదీ పన్నెండు ఆరు. దీనితో ప్రమాదం తేదీ, ఆయన లక్కీ నెంబర్ రెండు యాదృచ్ఛికంగా ఒకటే అయ్యాయి. కాగా vijay rupaniకి విశ్వసనీయ నేతగా పేరుంది. ముఖ్యమంత్రిగా పాలనలో ఆయన తనదైన ముద్ర వేసుకున్నారు. రాజ్యసభ సభ్యుడిగాను సేవలందించారు. అంతకు ముందు కార్పొరేటర్గాను, మేయర్గాను, గుజరాత్లో మంత్రిగాను పనిచేశారు. రూపానికి భార్య అంజలి, కుమారుడు ఋషభ్, కుమార్తె రాధిక ఉన్నారు. మరొక కుమారుడు పూజిత్ రూపాని గతంలో జరిగిన ఓ ప్రమాదంలో మరణించారు. అరవై ఎనిమిదేళ్ల vijay rupani అసలు పేరు విజయ్ బాయ్ రామ్ నికల్ లాల్ బాయ్ రూపానీ. ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు రెండవ తేదీన మయన్మార్లోని యాంగూన్లో జన్మించారు. కానీ చిన్నప్పుడే ఆయన కుటుంబం రాజ్కోట్కు తరలివచ్చింది. రాజ్కోట్లోని ధర్మేంద్ర సినీ ఆర్ట్స్ కళాశాలలో చదువుకున్నారు. బీఏతో పాటు ఎల్ఎల్బి చదివారు. కళాశాలలో చదువుకునే రోజుల్లోనే ఏబీవీపీలో చేరి విద్యార్థి నేతగా ఎదిగారు.